మనము ఇంపోర్టెడ్ గోల్డ్ వచ్చినప్పుడు మూడు రకాలుగా టెస్ట్ చేస్తామండి. అది RANDOM SAMPLE చెకింగ్ మాత్రమే. సో ఫస్ట్ చెకింగ్ ఏంటంటే ఈ విధమైనటువంటి గోల్డ్ని కొంచెం ముక్క తీసి అది కరిగిచ్చి అది బాగుందా లేదా, నల్లగా కావద్దండి, పచ్చగా ఉండాలా.
దూరంగా పెట్టు
కొంచెం వెయిట్ చేసినప్పుడు ఎంటుక మందం తేడా ఉండడం అది వేరు, కానీ మనము బంగారం కరిగించిన తర్వాత పచ్చగానే ఉండాలి. అలా ఉంటేనే ఫస్ట్ టెస్ట్ పాస్ అయినట్టు. కానీ ఇది ఎవ్రీ టైం ప్రతిసారి చేయాలంటే కష్టము. మాకు వీలైనప్పుడు, మనకు డౌట్ ఉన్నప్పుడు మనం RANDOM SAMPLE చెకింగ్ చేస్తాము. సో ఇందులో కనుక గోల్డ్ కనుక బాగుందా లేదా అనేది మనకు కరిగిస్తే తెలిసిపోతుందండి. అది అనుభవం ఉంటుంది కాబట్టి మాకు కరగగానే అర్థమైపోతుంది. అది ముద్ద చేయగానే అది ఎలా ఉందనేది మాకు అర్థమైపోతుంది. సో ఇది ఫస్ట్ టెస్ట్ అండి. ఇది అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే సెకండ్ టెస్ట్ అండి. అది కొంచెం నల్లగొడతాం దాన్ని, కొంచెం అట్లా దెబ్బలేసి నల్లగొట్టినప్పుడు పౌడర్ పౌడర్ లాగా పడొద్దండి, అట్లా మంచి కరెక్ట్గా ఉండాలి. ఎట్లా ఉంది చూడండి, చెక్కలాగా అట్లనే ఉండాలి. తర్వాత మూడోది వచ్చి 999 ఉందా లేదా టెస్టింగ్ చేస్తాం. 99.9 రావాలి, ఉంటేనే కరెక్ట్, లేకుంటే లేదు. చాలా వరకు ఇలానే చెక్ చేస్తాం.